ప్రకృతి వ్యవసాయం చేయడంలో ఈ దంపతుల రూటే సపరేట్. సుమారు 16 ఎకరాల్లో ఆకుకూరలు, కూరగాయలు, వరి, చేపల పెంపకంలో వారి రూటే సపరేట్. nizamabad జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన పుష్పమ్మ, మల్లేష్ దంపతులు. వీరిది వ్యవసాయ కుటుంబ నేపథ్యం. ఈ దంపతులకు ముగ్గురు కొడుకులు. వీరిని పై చదువులు చదివించారు. ఒకరు ప్రైవేట్ స్కూల్ పెట్టుకున్నారు. ఒకరు మిలిటరీలో మేజర్గా విధులు నిర్వహిస్తున్నారు. మరొకరు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లో స్థిరపడ్డారు. ముగ్గురి పెళ్లిళ్లు చేశారు. ముగ్గురికి పిల్లలు కూడా ఉన్నారు. అయినా 59 ఏళ్ల వయస్సులో పుష్పమ్మ, 65 ఏళ్ల వయసులో మల్లేష్ రెస్ట్ లేకుండా వ్యవసాయ పనుల్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. పుష్పమ్మ, మల్లేష్ దంపతులు 7 సంవత్సరాలుగా ఆర్గానిక్ సాగులో తమ ప్రత్యేకతను చాటుకున్నారు. 2 ఎకరాల్లో కూరగాయల సాగు చేస్తున్నారు. మరో 4 ఎకరాల్లో ఆయిల్ ఫామ్లో అంతర్ పంటగా వరి పంట సాగు చేస్తున్నారు. మరో 5 ఎకరాల్లో జై శ్రీరామ్ రైస్ను ఆర్గానిక్ పద్ధతిలోని పండిస్తున్నారు. సాగుకు అనుకూలంగా లేని మరో 5 ఎకరాల్లో చేపల పెంపకం చేపట్టి రెండు చేతులా సంపాదిస్తున్నారు ఈ దంపతులు. క్షణం తీరిక లేకుండా ఎప్పుడూ వ్యవసాయ పనుల్లో బిజీ బిజీగా ఉంటూ చివరకు పంటలకు పిచికారీ చేసుకుని పంపింగ్ కూడా పుష్పమ్మ కొడుతుంది. మొత్తంగా 16 ఎకరాల్లో ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. మాది వ్యవసాయ కుటుంబం అని పుష్పమ్మ, మల్లేష్ దంపతులు చెబుతున్నారు.
7 సంవత్సరాల క్రితము ఒక ఆయన మాకు హార్టికల్చర్ ఆఫీసర్ పండరి సార్ అని ఉండే. ఆ పండరి సార్ ఏం చేశాడంటే, అమ్మ మీరు చాలా కష్టపడతారు కదా, మీకు కొన్ని విషయాలు తెలవాలి అని చెప్పి nizamabad లో ఒక ఆఫీస్ కు తీసుకెళ్లి అక్కడ ట్రైనింగ్ ఆఫీస్ గా తయారు చేసిండ్రు వాళ్ళు, హార్టికల్చర్ వాళ్ళు. అయితే అక్కడ వాళ్ళు ఏం చేసిండ్రంటే, పాలకి వాళ్ళు ఇచ్చేది ఏది మన అగ్నిహోత్రము, మన ఏది ఇవి ఒక రకమైన ఇది చెప్పడం జరిగింది. అభయస్త అగ్నిహోత్రం అని, తర్వాత బ్రహ్మాస్త్రం అని, ఇట్లా వేరే వేరే రకాలు చెప్తే అగ్నిహోత్రం ఏంటి, బ్రహ్మాస్త్రం ఏంటి అసలు నాకు అర్థం కాలేదు. అప్పుడు అర్థం కాక ఏం చేసిన అంటే, నేను చూద్దాం మరి వేపకాయలు ఇవైతే మన దగ్గర చాలా ఉంటాయి, మాది పల్లెటూరు కాబట్టి ఆ వేపకాయలు సేకరించి, తర్వాత వేపాకు, సితపలకాయలు, సిత్పలాకు ఇవన్నీ సేకరించి ఏం చేశారంటే చూద్దాం మన ప్రయోగం మనం చేద్దామని చెప్పి ఫస్ట్ లో అప్పుడు చాలా పురుగు వచ్చేది.
నేనేం చేశానంటే ఈ కషాయాలన్నీ జమ చేసి దురాశ దుఃఖానికి చేటు అన్నట్టుగా నేనేం చేశానంటే ఒక స్ప్రే డబ్బాకు 5 లీటర్లు పోసేసిన. 5 లీటర్ల కషాయం పోసి దాంట్లో స్ప్రే చేసిన. స్ప్రే చేసేసరికంటే పొలం ఆకులన్నీ మాడిపోయినాయి, పురుగు చనిపోయింది, ఆకులు మాడిపోయినాయి. నాకు భయం వేసింది, ఏంది ఇది ఇట్లా అయింది అని చెప్పేసి భయం వేసి నేనేం చేసిన అంటే చూద్దాం ఇది పోతుందా ఉంటదా, మా వారు వచ్చిందంటే నన్ను తిడతాడు కొడతాడు, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించుకొని ఒక 20 లీటర్ల డబ్బాకి 2 లీటర్లు పోసి ఇంకో మడికి కొట్టిన. కొడితే అది హెల్దీగా ఉంది, పురుగు చనిపోయింది. అరే ఇది ఎక్కువ శాతం నేను ఇవ్వటం వలన ఈ విధంగా జరిగింది అని ఆలోచించి అప్పటి నుంచి నేను అదే పద్ధతిలో 20 లీటర్ల కంటే 18 లీటర్ల నీళ్లు 2 లీటర్ల ఈ కషాయాలు కలిపి కొడితే పొలం హెల్దీగా ఉంటుంది, పురుగు చనిపోతుంది, మనకు ఎటువంటి పిచికారి లేకుండా ఈ విధంగా వస్తుంది. నేను ఆ విధంగా ముందుకోవడానికి కారణం అది. ఆయిల్ ఫామ్ తో పాటు పొలము, పొలంతో పాటు నువ్వు, నువ్వుతో పాటు కూరగాయల సాగు. కూరగాయల సాగు అంటే ఒక 2 ఎకరాలు వేసినాం. 2 ఎకరాల్లో సొరకాయ, బీరకాయ, గోరుచిక్కుడు, టమాటా, వంకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్, పుంటికూర, పాలకూర, ఇటువంటి అంటే కొంచెం కొంచెం ఎక్కువ శాతం పెట్టుకొని మనము ఇబ్బంది పడేదానికన్నా కొంచెం కొంచెం పెట్టుకొని ఆర్గానిక్ పద్ధతిలో చేసుకుంటే బాగుంటది అనే విధంగా కొంచెం కొంచెంగా ఒక 2 ఎకరాలు మేము సాగు చేస్తున్నాము. దాంట్లో ఆర్గానిక్ పద్ధతిలో మేము చేస్తున్నాము. ఆర్గానిక్ పద్ధతి అని అంటే మేము ఎరువు, దాంట్లో ఎరువు వాడతాము. ఎరువు వాడిన తర్వాత పిచికారీ చేయడం కోసం ఎటువంటి పురుగు మందులు వాడకుండా మేము ఆవు మూత్రము, ఆవు పేడ, చెట్ల కషాయాలు ఇవన్నీ మేము పెరుగు, ఆవు పెరుగు ఇవన్నీ జమ చేసి వాటితోని స్ప్రే చేస్తాము. స్ప్రే చేస్తే ఏంటంటే పురుగు అనేది మనకు 15 రోజులకు ఒకసారి చేసుకోవాలి. దీన్ని మనం వారంకి ఒకసారి చేస్తే కూడా లాభం లేదు. 15 రోజులకు ఒకసారి చేసినాం అనుకోండి, ఆ 15 రోజుల కంటే మనకు చెట్టును మనం కాపాడుకోవచ్చు. అంటే వేరే చీడపీడలు ఏవి రాకుండా, పురుగు రాకుండా ఉండడానికి మేము 15 రోజులకు ఒకసారి పిచికారీ చేస్తాం. హెల్దీగా ఉంటుంది చెట్టు కూడా. అంటే దానికి ఎటువంటి మందు లేకుండా, దానికి రసాయన ఎరువు ఉండదు, మందు ఉండదు. ఇదే మనం దానికి ఇచ్చేటువంటి టానిక్స్ లాగా మేము దానికి పిచికారీ చేసుకుంటాం. మాకు అవార్డ్స్ అని అంటే నాకు ఫస్ట్ అవార్డ్స్ కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరులో ఫస్ట్ అవార్డు. వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసి నేను చేసే ఒక కష్టానికి ఫలితంగా ఫస్ట్ అవార్డు వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళా పలాస వాళ్ళు ఏం చేశారంటే, ఈమె చేసేటువంటి ఈ రసాయనిక మందు లేకుండా చేస్తుంది అన్నారు కదా, దీన్ని ల్యాబ్ కు పంపించండి చూద్దాము అని చెప్పేసి వాళ్ళు టెస్టింగ్ కోసము నా దగ్గరికి వచ్చి అది నింపుకో వెళ్ళి వాళ్ళు టెస్టింగ్ చేశారు. టెస్టింగ్ చేస్తే దాంట్లో ఎటువంటి రసాయనిక మందు లేదు, జీరో అని వచ్చేసరికి అంటే వాళ్ళు పిలిచి నాకు ఒక అవార్డు ఇచ్చారు. అదేది జగిత్యాల పలాస దాంట్లో ఇచ్చారు. అక్కడ కృషి విజ్ఞాన కేంద్రం అది కూడా పలాస. అక్కడ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఢిల్లీ నుంచి ఢిల్లీ వాళ్ళు వచ్చారు, రేడియో కేంద్రం వాళ్ళు. వాళ్ళు అవార్డు అంటే 30,000తో సహా ఒక అవార్డు ఇచ్చారు ఢిల్లీ నుంచి. ఢిల్లీ రేడియో స్టేషన్ మన ఏది రేడియో స్టేషన్ వాళ్ళు ఒక అవార్డు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత గడ్డిపల్లి నుంచి ఢిల్లీ నుంచి వచ్చిన సార్లు వాళ్ళు గడ్డిపల్లిలో ఒక అవార్డు ఇచ్చారు. గడ్డిపల్లిలో ఇచ్చిన తర్వాత మొన్న రవీంద్ర భారతిలో మన రాష్ట్రం, మన తెలంగాణ రాష్ట్రం తరఫు నుంచి మహిళలను అంటే ప్రతి ఒక్క మహిళను ఎంపిక చేసిండ్రు. ఇట్లా నా విధంగా ఆర్గానిక్ నేను చేస్తున్నాను కాబట్టి నన్ను ఒకదాన్ని ఎంకరేజ్ చేసి వాళ్ళు 1,00,000 రూపాయలతో సహా మంత్రి సీతక్క ద్వారా నాకు 1,00,000 రూపాయలు అవార్డు, ఒక అవార్డు 1,00,000 రూపాయలు ఇచ్చి.